మనలో చాలామందికి క్రైస్తవ విశ్వాసం గురించి అలాగే ఇస్లాం విశ్వాసం గురించి అవగాహన లేకపోవచ్చు. తెలుసుకోవాలని ఉన్నా వాటి గురించి స్పష్టంగా చెప్పేవారు లేకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోలో వీటి గురించి తెలుసుకుందాం. అలాగే దానితో పాటు అసలు ఈ రెండు విశ్వాసాలకు మధ్య ఉన్న తేడా ఏంటి, చివరకు అసలు వీటిల్లో ఏది నిజం అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆలస్యం చేయకుండా let's get into the video. మొదట అసలు ఈ రెండు విశ్వాసాలు ఎలా అవతరించాయో చూద్దాం. ఆదిలో అంటే అసలు ఈ సృష్టే లేని సమయంలో ఆ ఏకైక నిజమైన దేవుడైన యెహోవా దేవుడు ఈ సృష్టి మొత్తాన్ని తన మాటతో కలుగునుగాక అని పలికి సృష్టించాడు. ఆ తరువాత మొదటి మానవులైన ఆదామును అలాగే అవ్వను దేవుడు తన స్వహస్తాలతో మట్టిని తీసి దాని నుండి వీరిని నిర్మించాడు. అప్పుడు ఆ మానవులు తమ కల్లారా ఆ దేవుణ్ణి చూసేవారు. కానీ ఒకరోజు దేవుడు లేని సమయంలో దుష్టశక్తులైన సైతాన్ సమూహం చేసిన మోసం వల్ల మోసపోయిన ఈ ఇద్దరు మానవులు ఏకంగా ఆ దేవుడు వీరికి ఇచ్చిన ఆజ్ఞనే మీరి పాపం చేశారు. గుర్తుంచుకోండి, దేవుని మాటను మీరడమే పాపం. అలా మొదటి మానవులు పాపం చేయడం కారణంగా వాళ్ళిద్దరూ ఆ ఏకైక దేవుణ్ణి చూసే భాగ్యాన్ని కోల్పోయారు. ఎందుకంటే పాపంతో ఏ నరుడు కూడా ఆ దేవుణ్ణి చూడలేడు, చేరలేడు. అందుకే పవిత్రంగా పరిశుద్ధంగా జీవించిన వాళ్లకు మాత్రమే ఆ దేవుడు ఉండే పరలోకంలోకి ప్రవేశించే అర్హత లభిస్తుందని మనందరికీ తెలుసు. అలాగే అలా జీవించని వారందరూ కూడా ఆ నిత్య నరకంలో పడవేయబడతారని కూడా మనందరికీ తెలుసు. ఆ నరకంలో మనిషికి వేదనతో కూడిన శిక్షలు నిత్యం ఉంటాయి. అంటే దానికి ముగింపు ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకే ఈ లోకంలో జీవించే మనుషులు చాలా జాగ్రత్తగా జీవించాలని చెప్తారు. ఇక విషయంలోకి వస్తే, అలా ఈ ఆదిమ మనుష్యులు పాపం చేయడం వల్ల వీరిలో ఆ పాపం పాప స్వభావమై ఒక బీజంలా వారిలో ఉండిపోయింది. దాంతో అసలు మరణమే లేని వారి దేహాలకు మరణం తప్పనిసరిగా మారింది. అందుకే ఈ లోకంలో పుట్టిన ప్రతి మనిషి ఒకరోజు ముసలివారై మరణిస్తున్నారు. ఇక అలా ఆ పాపం కారణంగా దేవుణ్ణి చూసే భాగ్యాన్ని కోల్పోయిన ఈ ఆదాము అవ్వలకు తిరిగి తమ పూర్వస్థితిని సంపాదించుకోమని చెప్పి వారిని దీవించి దేవుడు ఆ పరమునకు తిరిగి వెళ్ళిపోతాడు.
ఇక ఆ ఇద్దరు మనుషుల నుండి మానవజాతి నెమ్మదిగా విస్తరించడం మొదలైంది. అలా తరం తర్వాత తరం దాటుతూ ఒక తరం వచ్చేసరికి ఆ తరంలో అబ్రహాం అనే వ్యక్తి ఉండేవాడు. ఈయన భార్య పేరు శారా. వీళ్ళు చాలా ధనవంతులు. వీళ్లకు ఎంతోమంది దాసీదాసులు ఉన్నారు. కానీ వీళ్లకు ఒక సమస్య ఉండేది. అదేంటంటే 70 ఏళ్ళు వచ్చినా సరే వీళ్లకు సంతానం లేదు. కానీ వీళ్లకు ఆ ఏకైక నిజమైన దేవుడైన యెహోవా యందు మాత్రం గొప్ప విశ్వాసం ఉంది. దాంతో ఆ దేవుడు ఒకరోజు అబ్రహామును కలలో దర్శించి మీకు తప్పక సంతానం దయచేస్తానని వాగ్దానం చేస్తాడు. దాంతో ఆ వాగ్దానం ఎప్పుడు నెరవేరుతుందా అని వీరిద్దరూ ఎదురు చూస్తూ ఉండేవారు. దేవుడు మాత్రం వీళ్ళ విశ్వాసం ఎంత గొప్పదో పరీక్షిద్దామని ఆ కార్యాన్ని ఆలస్యం చేస్తాడు. కానీ ఈ అబ్రహాముకు 90 ఏళ్ళు వచ్చినప్పుడు అతని భార్య అయిన శారాకు ఓపిక నశిస్తుంది. అలా ఆ పరిస్థితుల్లో ఆమెకు ఒక ఆలోచన వస్తుంది. ఈ శారాకు ఒక దాసి ఉంది. ఆమె పేరు హాగరు. దేవుడు ఒకవేళ తన దాసి అయిన హాగరు ద్వారా తనకు సంతానం ఇస్తాడేమో అని భావించి శారా హాగరును అబ్రహాము దగ్గరకు తీసుకొచ్చి ఆమెతో శయనించమని చెబుతుంది. అప్పుడు అబ్రహాము ఆ దాసి అయిన హాగరుతో పోగా ఆమె గర్భవతి అయి ఒక మగ శిశువుకు జన్మనిచ్చి అతనికి ఇష్మాయేలు అని పేరు పెడుతుంది. కానీ దేవుడు వాగ్దానం చేసింది ఈ సంతానం కాదు. దాంతో ఒకరోజు ఆ దేవుడే మారువేషంలో అబ్రహాము దగ్గరకు స్వయంగా వస్తాడు. అలా వచ్చి అతనికిచ్చిన వాగ్దానం వచ్చే ఏడాదిలో నెరవేరబోతుంది అని అబ్రహాముతో చెబుతాడు. వృద్ధాప్యంలో ఉన్న శారా గర్భవతి అయి ఒక బాలుడికి జన్మనిస్తుంది. అతనికి ఇస్సాకు అని పేరు పెట్టండి అని దేవుడు వారితో చెప్పి తిరిగి వెళ్ళిపోతాడు. ఈలోగా శారాకు తన దాసి అయిన హాగరు ప్రవర్తనలో మార్పు కనబడుతుంది. బిడ్డను కన్న నాటి నుండి తన యజమానురాలైన శారాను నీచంగా చూడడం మొదలుపెట్టింది. దాంతో యజమానురాలైన శారాకు కోపం వచ్చి హాగరును ఆమె బిడ్డ అయిన ఇష్మాయేలును ఇంటి నుండి వెళ్ళగొడుతుంది. ఇక దేవుడు వారిని స్వయంగా దర్శించి చెప్పిన మాట ప్రకారంగానే ఆ తరువాతి ఏడాదిలో ఈ యజమానురాలైన శారా ఒక మగబిడ్డకు జన్మనిచ్చి అతనికి ఇస్సాకు అని పేరు పెడుతుంది. అలా అబ్రహాం యొక్క సంతానమైన ఇస్సాకు అలాగే ఇష్మాయేలు విడిపోయి వేరువేరు ప్రాంతాలలో జీవించడం మొదలుపెట్టారు.
వీరిద్దరి వంశావళి ఎక్కడ నివసించినా ఆ ఏకైక నిజమైన దేవుడైన యెహోవానే పూజించేవారు. అలాగే ఆ దేవుడు అబ్రహాము కంటే ముందు తరంలో పుట్టిన మోషే అనే ప్రవక్త ద్వారా ఇచ్చిన తోరా అనే దైవ గ్రంథాన్ని చదువుతూ ఆ దేవుని మాటలను తమ జ్ఞాపకంలో ఉంచుకునేవారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ప్రవక్త అంటే దేవుడు ఏర్పరచుకొనిన ఒక వ్యక్తి అని అర్థం. ఒక్కొక్క తరంలో కొందరు ప్రవక్తలను ఏర్పరచుకొని వారి ద్వారా దేవుడు ప్రజలతో మాట్లాడేవాడు. అలా మొదటి తరానికి ప్రవక్త అయిన మోషే ద్వారా తోరా అనే గ్రంథం, మరొక ప్రవక్త ద్వారా మరొక గ్రంథం, ఇలా యెహోవా దేవుడే నరావతారి అయిన యేసుక్రీస్తుగా జన్మించే వరకు ఎందరో ప్రవక్తల ద్వారా ఎన్నో గ్రంథాలను దేవుడు ప్రజలకు ఇచ్చాడు. ఆ గ్రంథాల సమూహారాన్నే పాత నిబంధన అని అంటారు. అలా ఆది నుండి దేవునిని విడిచిపెట్టకుండా ఆయనను మాత్రమే పూజించే ఈ అబ్రహాము, ఇస్సాకు నుండి విస్తరించిన ప్రజలనే నేడు మనం యూదులు అని పిలుస్తాము. అలా ఈ యూదులకు ఈ పాత నిబంధన ద్వారా ఆ ఏకైక దేవుడైన యెహోవా తన నరావతారమైన యేసుక్రీస్తు అవతారం గురించి, అలా మనిషిగా వచ్చి మనుష్య జాతి కోసం తాను చేయబోయే బలియాగం గురించి ఈ పాత నిబంధనలో ఎన్నో మార్లు దేవుడు మర్మంగా వారితో చెప్తాడు. అలా చెప్పినట్లే 1వ శతాబ్దంలో యేసుక్రీస్తుగా ఆ దేవుడే జన్మిస్తే ఆయనే ఈ యెహోవా దేవుని నరావతారం అని ఈ యూదులు గుర్తుపట్టలేదు. అందుకే ఈ రోజు వరకు కూడా ఇశ్రాయేలు దేశంలోని యూదులు యెహోవా దేవుని నరావతారం గురించి ఈ రోజుకి ఎదురు చూస్తూనే ఉన్నారు. అలా క్రీస్తుపూర్వం 1500 సంవత్సరం నుండి క్రీస్తుపూర్వం 1 వరకు వ్రాయబడిన ఈ పాత నిబంధన గ్రంథం ప్రతి యూదుని వద్ద ఉంటుంది. అలా ఆ ఏకైక దేవుడైన యెహోవా దేవుడు నరావతారి అయిన యేసుక్రీస్తుగా భూమధ్య భాగమైన ఇశ్రాయేలు దేశంలో జన్మించడం, అక్కడ కొందరు శిష్యులను ఆయన ఏర్పరచుకొని అక్కడి ప్రజలకు సరియైన భక్తి మార్గాన్ని బోధించి ముందుగా చెప్పినట్లు ప్రపంచ ప్రజల దోషాన్ని మొత్తం తన మీద వేసుకొని ఆ శిలువలో బలి అవ్వడం, అలా మరణించి మూడవ రోజున తిరిగి సజీవునిగా బ్రతకడం, తన శిష్యులను ఈ బోధన గురించి, ఈ బలియాగం గురించి, దానిని విశ్వసించిన వారికి దాని ద్వారా కలిగే పాప విమోచన గురించి ప్రపంచ ప్రజలందరికీ తెలియజేయమని వారిని ప్రపంచ నలుదిశలకు పంపించడం జరుగుతుంది. ఆ తరువాత ఆ శిష్యుల ద్వారా దేవుడు ప్రజలకు అందించిన పుస్తకాలనే నూతన నిబంధనగా పిలుస్తారు. అలా నరావతారి అయిన యేసుక్రీస్తు దేవుని ద్వారా అప్పటికే ఉన్న భక్తి మార్గాన్ని నవీకరిస్తూ వచ్చినదే క్రైస్తవ్యం. అందుకే క్రైస్తవుల వద్ద పాత నిబంధన మరియు కొత్త నిబంధనల సముదాయ బైబిల్ గ్రంథం ఉంటుంది.
ఇప్పుడు మీకు యూదా మతం అలాగే క్రైస్తవ్యం ఎలా వచ్చాయో అర్థమైందని అనుకుంటున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే ఆది నుండి ఆ ఏకైక దేవుణ్ణి విడవకుండా పూజించే వారిని యూదులని అంటారు. వీరు పాత నిబంధన గ్రంథం మాత్రమే నమ్ముతారు. వీళ్ళు ఆ యెహోవా దేవుని నరావతారి అయిన యేసుక్రీస్తును గుర్తుపట్టని వారు. అందుకే నేటికి ఆ యెహోవా దేవుని నరావతారం కోసం ఎదురు చూస్తున్నారు. వీరినే యూదులు అని అంటాము. ఇక ఆ యూదులలో కొందరు ఆ యెహోవా దేవుని నరావతారమైన యేసుక్రీస్తును గుర్తించి ఆయన యందు విశ్వాసముంచి ఆయన మాట ప్రకారం జీవిస్తూ ఉన్న వారి నుండి వచ్చినదే ఈ క్రైస్తవ్యం. ఇక్కడి వరకు మీకు స్పష్టంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు అసలు ఈ ఇస్లాం ఎలా పుట్టిందో తెలుసుకుందాం. అలా ఈ అబ్రహాము కుటుంబం నుండి వేరైన దాసి అయిన హాగరు మరియు ఆమె కుమారుడైన ఇష్మాయేలు, అలాగే అతని నుండి విస్తరించిన ప్రజలందరూ ఇప్పుడు సౌదీ అరేబియాగా పిలువబడుతున్న ప్రాంతంలో జీవించేవారు. అలా ఆ ఇష్మాయేలు సంతతిలో ఎన్నో తరాలు దాటిన తర్వాత క్రీస్తు శకం 571వ సంవత్సరంలో మహమ్మద్ అనే వ్యక్తి జన్మించాడు. ఆ రోజుల్లో పుస్తకాలు లేవు కనుక చర్మపు ప్రతులలో మాత్రమే ఈ పాత నిబంధన ప్రజలకు అందుబాటులో ఉండేది. అలా ఈ మహమ్మద్ యొక్క బంధువైన ఒక క్రైస్తవుని వద్ద ఈ పుస్తకం ఉండేది. కనుక మహమ్మద్ కొంతకాలం ఆ బంధువు వద్ద ఉన్నప్పుడు ఆ చర్మపు ప్రతిని ఆ వ్యక్తి చదువుతుండగా ఈ మహమ్మద్ వినేవాడు. ఎందుకంటే మహమ్మద్కి చదువు రాదు. ఇది ఇలా ఉండగా ఆదిలో ఆదిమ మనుష్యులైన ఆదామును హవ్వను తన మాయమాటలతో మోసం చేసిన ఆ దుష్ట శక్తులైన సైతాన్ సమూహం తిరిగి ఎలాగైనా ఈ మనుషులను ఆ ఏకైక దేవుడైన యెహోవాకు మరింతగా దూరం చేయాలని ప్రయత్నిస్తూనే ఉన్నాయి. అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉన్నాయి. అలా అవకాశం కోసం ఎదురుచూస్తున్న ఈ దుష్టశక్తులకు దేవునికి ప్రియుడైన అబ్రహాము నుండి విడిపోయిన ఈ హాగరు అలాగే ఇష్మాయేలు వారికి దూరంగా వేరే ప్రాంతంలో జీవించడం గమనించాయి. తరాలు దాటుతున్న కొలది వారిలో కొందరికి భక్తి తగ్గడం ఇవి గమనించాయి. దాంతో ఒకరోజు దుష్టశక్తులలో రాజుగా పిలువబడే పెద్ద సైతాన్ అయిన లూసిఫర్ వారిని మోసం చేయాలని నిర్ణయించాడు. ఈ లూసిఫర్కి వెలుగుదూత అనే పేరు కూడా ఉంది. ఎందుకంటే ఈ లూసిఫర్ సైతాన్ తన చీకటి రూపాన్ని వెలుగుగా మార్చుకొని ఒక దేవదూతలా వేషాన్ని ధరించి ప్రజలను మాయ చేయగలడు. అలా ఈ సైతాన్కి వెలుగుదూత అనే పేరు వచ్చింది. ఇక్కడ అసలు సైతాన్ అంటే ఎవరు, అసలు ఈ సైతాన్ సమూహం ఎలా పుట్టింది అనే విషయాలు మీకు తెలియకపోతే మన ఛానల్లో సైతాన్ అంటే ఎవరు అనే వీడియో ఉంటుంది. దాన్ని చూస్తే మీకు వాటి గురించి అలాగే అవి చేసే మోసాల గురించి ఒక అవగాహన వస్తుంది.
అయితే వెలుగుదూతగా పేరు కలిగిన ఈ పెద్ద సైతాన్ ఒకరోజు ఈ మహమ్మద్ వద్దకు వచ్చి తనను తాను గాబ్రియేల్ అనే దేవదూతగా పరిచయం చేసుకుంది. అలా దేవదూతగా పరిచయం చేసుకుని అతనికి మాయమాటలు చెప్పడం ప్రారంభించింది. ఏమని అంటే, నీవు నీ బంధువు వద్ద విన్న పాత నిబంధన గ్రంథం మొత్తం ఒక పెద్ద అబద్ధం. దానిలోని చెప్పబడిన విషయాలన్నీ అబద్ధాలే. అందులో మరీ ముఖ్యంగా మీ పితరుడైన అబ్రహాం భార్య పేరు షారా అని ఉంది. కానీ అది నిజం కాదు. అబ్రహాముకు అసలు భార్య హాగరు అని ఆ దాసి పేరు చెప్పి ఆ అబ్రహాముకు అసలైన వారసులు మీరే అని అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టింది. కనుక మీ తల్లి అయిన హాగరే యజమానురాలు, ఆ ఇస్సాకు తల్లి అయిన షారా ఆమెకు బానిస. కనుక ఇస్సాకు సంతానం మొత్తం దాసీ సంతానమే అని చెబుతూ ఆ దైవ గ్రంథంలోని ప్రతి అంశాన్ని మార్చి చెబుతూ యేసుక్రీస్తు దేవుడు నరావతారి కాదు, ఆయన కూడా అందరు ప్రవక్తలలో ఒక ప్రవక్తనే అని చెప్పి ఆ ఏకైక దేవుడైన యెహోవా దేవుడు యేసుక్రీస్తు అనే నరావతారిగా వచ్చి చేసిన బలియాగం మీద అతనికి విశ్వాసాన్ని కోల్పోయేలా చేసి ఆ దేవుడు దానిని విశ్వసించిన వారికి కలగబోయే పాప విమోచన అనే వరాన్ని అతను పోగొట్టుకునేలా ఈ సైతాన్ చేసింది. అలా ఎన్నో మాయమాటలు అతనికి చెబుతూ నీవు ఈ తరానికి ఒక ప్రవక్తవు అని కూడా అతనిని నమ్మపలికించింది. అలాగే అంతకుముందు ఎందరో ప్రవక్తల ద్వారా అందించబడిన ఆ పాత నిబంధన గ్రంథం మొత్తం అబద్ధం అని అతనిని నమ్మించి, అలాగే ఈ విషయాలను నీ చుట్టూ ఉన్న వారికి కూడా తెలియజేయమని ఆ లూసిఫర్ సైతాన్ అతనిని ప్రేరేపించింది. దాంతో ఆ మహమ్మద్ తాను విన్న విషయాలను తన చుట్టూ ఉన్న వారికి చెప్పడం ప్రారంభించాడు. అలా చెప్పగా అతని మాటలను నమ్మిన అక్కడి కొందరు ప్రజలు ఒక కొత్త మతానికే తెరలేపారు. దానినే నేడు మనం ఇస్లాంగా పిలుచుకుంటున్నాం. అందుకే బైబిల్ రాయబడిన ఎన్నో దశాబ్దాల తరువాత వీరు రాసుకున్న ఖురాన్ గ్రంథంలో ఎన్నో విషయాలు బైబిల్ని మార్చి రాసినట్లు ఉంటాయి. అలా ఇస్లాం మతం క్రీస్తు శకం 609వ సంవత్సరంలో పుట్టింది. ఇక ఇప్పుడు ఈ రెండు విశ్వాసాలకు మధ్య ఉన్న తేడాను చూద్దాం. అంటే క్రైస్తవ్యానికి అలాగే ఇస్లాంకి మధ్య ఉన్న తేడాను చూద్దాం. మొదట క్రైస్తవ భక్తి విధానాన్ని తెలుసుకుందాం. మనం ముందుగా చెప్పుకున్నట్లు ఆ ఏకైక నిజమైన దేవుడైన యెహోవా దేవుడే ఆదిమ కాలం నుండి పాపపు బంధకాలలో చిక్కుకున్న ఈ సమస్త మానవజాతిని నరకం అనే శాశ్వత శిక్ష నుండి తప్పించడానికి వారు పొందాల్సిన ఆ శిక్షను తానే తన మీద వేసుకొని అనుభవించడానికి నరావతారి అయిన యేసుక్రీస్తుగా ఈ భూమి మీదికి వచ్చాడు.
అలా బలి అయిన యేసుక్రీస్తును ఎందరైతే విశ్వసిస్తారో వారికి మాత్రమే ఆ బలియాగం ద్వారా పాప విమోచన అనేది క్షమాపణ దొరుకుతుంది. కనుక అలా ఆయన యందు విశ్వసించి ఆయన చెప్పిన భక్తి మార్గంలో జీవిస్తూ పాపాన్ని జయించి ఒక పవిత్ర జీవితం జీవించే వారినే క్రైస్తవులు అని అంటారు. ఇందులో ఏ ఒక్కటి చేయకపోయినా వాళ్ళు నిజమైన క్రైస్తవులని పిలువబడరు. ఎందుకంటే వాళ్ళు నామకార్థపు భక్తి చేస్తున్నారు కనుక వారిని నామకార్థులని అంటారు. కనుక ఒక సగటు నిజమైన క్రైస్తవుడు యేసుక్రీస్తే ఆ యెహోవా దేవుని నరావతారం అని నమ్మి ఆయన చేసిన ఆ బలియాగం తన కొరకే అని విశ్వసించడం ద్వారా ఆ వ్యక్తికి యేసుక్రీస్తు దేవుని వద్ద క్షమాపణ దొరుకుతుంది. అప్పుడు అతని విశ్వాసానికి గుర్తుగా ఆ వ్యక్తి బాప్తిస్మం తీసుకుంటాడు. అలా బాప్తిస్మం తీసుకున్న తరువాత ఆ వ్యక్తి దేవునికి ప్రార్థిస్తే ఆయన తన ఆత్మ అయిన పరిశుద్ధాత్మను ఆ వ్యక్తికి అనుగ్రహిస్తాడు. అప్పుడు ఆ ఆత్మ సహాయంతో ఆ వ్యక్తి పాపాన్ని పూర్తిగా జయించి ఒక పవిత్ర జీవితాన్ని జీవిస్తాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆ పరలోకానికి అర్హునిగా మారతాడు. ఇలా క్రైస్తవులు నిత్యం ఆ త్రియేక దేవుడైన యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మకి ప్రార్థన చేస్తూ ప్రార్థనా మందిరానికి వెళ్తూ అక్కడ ఆ దైవజనుడి ద్వారా దేవుని బోధను వింటూ దానిని ధ్యానిస్తూ నిజ జీవితంలో పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. ఇది క్రైస్తవ భక్తి విధానం. ఇప్పుడు ఇస్లాం భక్తి విధానాన్ని తెలుసుకుందాం. ఇస్లాం భక్తి విధానంలో క్రైస్తవ్యంలో చెప్పుకున్నవేవి ఉండవు. ఈ భక్తి విధానంలో వీళ్ళు కేవలం ఆ యెహోవా దేవుణ్ణి మాత్రమే పూజిస్తారు. ఆయననే వీళ్ళు అల్లా అని సంబోధిస్తారు. అల్లా అనే పదానికి దేవుడు అని అర్థం. వీళ్ళు ఆయన యొక్క నరావతారమైన యేసుక్రీస్తును విశ్వసించరు. కనుక ఒక రకంగా చెప్పాలంటే వీరికి పాప క్షమాపణ దొరకదని మనం అర్థం చేసుకోవచ్చు. ఆదిలో ఆదాము అవ్వలు ఏ కారణం చేత ఆ అతి పరిశుద్ధుడైన యెహోవా దేవునికి దూరమయ్యారో అదే కారణంతో వీళ్ళు కూడా ఎంత భక్తి చేసినా వీరి పాపాలకు క్షమాపణ పొందకపోవడం చేత ఆ పాపంతోనే ఆ నిత్య నరకానికి వెళ్ళవలసి ఉంటుందని మనం భావించవచ్చు. కానీ వీళ్ళ విశ్వాసం ఏంటంటే ఆ యెహోవా దేవునికి రోజుకు 5 సార్లు ప్రార్థన చేయడం ద్వారా తాము ఆ పరలోకం వెళ్తామని భావిస్తారు. అలా వీళ్ళు రోజుకు 5 సార్లు ప్రార్థన చేస్తూ మసీదుకు వెళ్తూ అక్కడి ఇమాం చెప్పే బోధనలను వింటూ తమ భక్తిని కొనసాగిస్తారు. ఇది క్రైస్తవ భక్తి విధానానికి ఇస్లాం భక్తి విధానానికి గల తేడా.
అలాగే మీకు క్రైస్తవ్యం గురించి ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే, యేసుక్రీస్తును విశ్వసించిన క్రైస్తవులకు ఆయనే ఆ ఏకైక నిజమైన దేవుడని తెలుసు కనుక ఈ భూమి మీద ఏ మనిషైనను ఆ పరమునకు చేరాలంటే యేసుక్రీస్తు తప్ప వేరొక మార్గం లేదు కనుక ఆయన మాట ప్రకారంగా తాము తెలుసుకున్న ఈ విషయాలను ప్రపంచ ప్రజలందరికీ చెప్పే ప్రయత్నం చేస్తారు. దానినే వీరు సువార్త అని అంటారు. అనగా యేసుక్రీస్తు దేవుడి యొక్క బలియాగం ద్వారా కలిగిన పాప క్షమాపణ అనే వరం గురించి, అలాగే యేసుక్రీస్తే ఆ ఏకైక నిజమైన దేవుడనే సత్యం గురించి తెలియని ప్రజలకు ఈ సత్యాలను చెబుతూ ఉంటారు. అలా ఈ సువార్తను విని విశ్వసించిన వారు తాము కూడా సొంతంగా ప్రార్థించి వీరు చెప్పిన మాటలు సత్యమే అని తెలుసుకొని ఈ సత్య మార్గంలోకి వస్తారు. అలా క్రైస్తవులు తమ గురి ఎప్పుడు ఆ పరలోకం మీదే ఉంచుతారు. ప్రజలందరికీ ఆ పరలోకం చేరే అర్హత లభించాలని ప్రేమతో మంచి మనసుతో పరితపిస్తారు. కనుక ఈ లోకంలోని కులం, మతం, జాతి, రంగు, ప్రాంతం లాంటి వాటిని ఈ క్రైస్తవులు పట్టించుకోరు, పాటించరు కూడా. ఒకవేళ వారిలో ఎవరైనా కొందరు వీటిని పట్టించుకొని పాటిస్తున్నారంటే వాళ్ళు నిజమైన క్రైస్తవులు కారని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే యేసుక్రీస్తు దేవుడు వాటిని ఎన్నడూ బోధించలేదు. ఇక ఇస్లాం భక్తి విధానం ఇలా ఉండదు. వీరు ఈ లోకపు మతానికి ఒక పెద్ద పీట వేస్తారు. ఎవరైనా సరే వీరి మతంలోకి మారితేనే ఆ పరలోకానికి వెళ్ళగలరని వీరి విశ్వాసం. అలా అని వీరు వీరి మతాన్ని వేరొకరికి ప్రకటించరు కూడా. కానీ మతాంతర వివాహాల ద్వారా, బహుభార్యత్వం ద్వారా, అధిక సంతాన ఉత్పత్తి ద్వారా ఈ భూమిపై వీరి మతాన్ని వ్యాపించే ప్రయత్నం చేస్తారు. అలా వీరి దృష్టి ఆ పరలోకం మీద కంటే ఈ భూమిపైనే అధికంగా ఉంటుందని మనం భావించవచ్చు. ఇప్పుడు మీకు యూదా మతం గురించి, క్రైస్తవ్యం గురించి, అలాగే ఇస్లాం గురించి, అలాగే వాటి భక్తి విధానాల గురించి అర్థమైందని అనుకుంటున్నాను. ఈ మూడు భక్తి విధానాలలో ఏది సరి అయినదో మీరు తేలికగా తెలుసుకోవడానికే ఏదీ దాచకుండా పూర్తి సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం చేశాను. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కమెంట్ రూపంలో మాకు తప్పక తెలియచేయండి. మరొక వీడియోతో మరొక విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.